హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన దొండకాయ వేపుడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దొండకాయలు అనమాట అండి. నేను వచ్చేసి పావు కిలో దొండకాయలు అయితే తీసుకుని వీటిని ఇలా శుభ్రంగా కడిగేసుకుని చూసారు కదా, ఇలా సన్నగా కోసుకోవాలన్నమాట అండి. ఒక్క దొండకాయని ఆరు ముక్కల్లాగా కోసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పు అయితే వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయని ఇలా దంచుకుని అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దంచుకుని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి వెల్లుల్లిపాయ అనేది పచ్చివాసన లేకుండా మంచిగా ఫ్రై అయ్యేటంత వరకు కూడా చిన్న మంట మీద ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకి కాసేపటికి మంచిగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. మనకి కొంచెం మగ్గితే సరిపోతాయండి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేవి చక్కగా ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ ఫ్రై అనేది మనం ఇలా లేత దొండకాయలతో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. చాలా తొందరగా కూడా మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదండి, ఇలా దొండకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక్క నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలన్నమాట అండి. మనకి దొండకాయ ముక్కలు అనేవి తొందరగానే మగ్గిపోతాయండి. మూత పెట్టేసాం కదా అని అలా వదిలేకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మనకి మాడిపోతుంది అనమాట. చూసారు కదండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి.
మనకి దొండకాయ ముక్కలు అనేవి ఇంకా కాస్త మగ్గాలండి. అందుకని మళ్ళీ మూత పెట్టేసి మరి కాసేపు అయితే ఫ్రై చేసుకుందామండి. చూసారు కదండి, దొండకాయ ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయాయి అనమాట అండి. ఈ విధంగా మగ్గిపోతే సరిపోతుందండి. చూసారు కదా, మీకు ఇలా చూస్తే తెలియకపోతే కనుక ఇలా గరిటతో దొండకాయ ముక్కని కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కట్ అయిపోతే మనకి ఫ్రై అయిపోయిందని అర్థమండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం అంత పసుపు కూడా వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. దొండకాయ వేపుడు అనేది మనం చాలా రకాలుగా అయితే చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట అండి. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గించుకుంటే ముక్కలకి కూడా సాల్ట్ పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా ఒక నిమిషం పాటు చక్కగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకుంటున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ మసాలాన్నీ కూడా మనకి ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు చికెన్ మసాలా ప్లేస్లో గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా మసాలాలన్నీ కూడా చక్కగా వేసుకున్న తర్వాత మంచిగా కాసేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకవేళ సాల్ట్ ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర అయితే వేసుకుందామండి. చూసారు కదా, ఇలా చిన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, అంతేనండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే అనమాట అండి. చూసారు కదండి, దొండకాయ వేపుడైతే చిటికలో రెడీ అయిపోయింది కదండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ దొండకాయ వేపుడు వచ్చేసి మనకి రసం, సాంబార్ ఇలా దేంట్లోకైనా సరే సూపర్ సైడ్ డిష్ అనమాట అండి. అలా సైడ్ డిష్ లాగే కాకుండా వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. తప్పకుండా ట్రై చేయండి. సరేనా అండి, బాయ్ బాయ్.